వర్ధన్నపేట నియోజకవర్గ పరిధిలో సర్పంచ్ స్థానాలకు పోటీ చేసే అభ్యర్థులు నామినేషన్ దాఖలు చేసే పనిలో నిమగ్నమయ్యారు. వరంగల్ రూరల్ జిల్లా వర్ధన్నపేట నియోజకవర్గంలో సర్పంచ్ పదవికి, వార్డు సభ్యుల పదవులకు నామినేషన్ దాఖలు చేస్తూ ఆశావాహ అభ్యర్థులు, పోటీ చేసే అభ్యర్థులు గ్రామంలో ఉన్న కుల సంఘాల నాయకులు, యువజన సంఘాల నాయకులను, మహిళా సంఘాల ప్రతినిధులను కలిసి తమకి మద్దతు తెలపాలని కోరుతూ ఇప్పటికే ప్రచారం ముమ్మరం చేశారు. వర్ధన్నపేట మండలం కొత్తపల్లి గ్రామంలో గ్రామస్తులంతా కలిసి రాజకీయాలకు అతీతంగా గ్రామ అభివృద్ధి కోసం సర్పంచ్ ఎన్నికల్లో పోటీకి నిలపకుండా ఏకగ్రీవంగా ఎన్నుకోవాలని నిర్ణయం తీసుకున్నారు. కొత్తపల్లి గ్రామానికి చెందిన శుభనందిని చిట్ ఫండ్ సంస్థల యజమాని అయిన కౌడగాని కవిత రాంబాబులను సర్పంచ్ పదవికి ఏకగ్రీవంగా ఎన్నుకునే విధంగా గ్రామస్తులు అంగీకారం కుదుర్చుకున్నట్లు గ్రామస్తులు తెలిపారు. గ్రామాన్ని ఆదర్శంగా తీర్చిదిద్దే క్రమంలో భాగంగా సర్పంచ్ పదవికి ఎన్నిక నిర్వహించకుండా ఏకగ్రీవంగా ఎన్నుకునేలా ప్రయత్నాలు చేస్తున్నారు. మంగళవారం కౌడగాని కవిత రాంబాబు అట్టహాసంగా తన నామినేషన్ దాఖలు చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ కమ్మగోని ప్రభాకర్ గౌడ్, ఎంపీటీసీ కమ్మగోరి ఊర్మిళ, మాజీ సర్పంచ్ జన్ను యాకమ్మ రాములు తదితరులు పాల్గొన్నారు.
గ్రామస్తుల సహకారంతో ఈ వర్ధన్నపేట మండలంలోని కొత్తపల్లి గ్రామాన్ని మంచి అభివృద్ధి ప్రదంలో అన్ని రంగాల్లో ముందుకు తీసుకుపోతున్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా పత్రికాముఖంగా మీ అందరికీ కూడా వర్ధన్నపేట శాసనసభ్యులు ఆరూరి రమేష్ గారి నాయకత్వంలో కొత్తపల్లి గ్రామము స్థానిక నాయకత్వం ఆధ్వర్యంలో కొత్తపల్లి గ్రామము ఈరోజు సర్పంచ్గా.
నాయకత్వాన్ని బలపరుస్తూ ఆయన ఆదేశాల మేరకు మేమందరం కూడా మంచి మనసుతో భారీగా జన సమీకరణ చేసి నామినేషన్ చేసి సంతోషంగా సర్పంచ్ గారికి ఈ బాధ్యతలు ఒప్పజెప్పినాం. మేమందరం కూడా వాళ్ళ బిడ్డల లెక్క భావించి ఊరును బంగారు పథకం లెక్క గంగాదేవిపల్లి కాదు, కొత్తపల్లి చూడాలని తప్ప గంగాదేవిపల్లి అనే మాట రావద్దని సర్పంచ్ గారికి రెండు చేతులు జోడించి మీ అందరి పత్రిక ముఖంలో కోరుకుంటున్నాం.
కొత్తపల్లి గ్రామం నందు ఎమ్మెల్యే గారి ఆదేశానుసారంగా కోడగాని కవితా రాంబాబు గారికి ఎమ్మెల్యే గారు టికెట్ డిక్లేర్ చేయడం జరిగింది. దాని అందరం మేము గ్రామస్తులందరం ఏకస్థలమై ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఇప్పుడు ఈరోజు నుంచి గ్రామంలో ప్రతి ఒక్క పనిని ఆయన ఆధ్వర్యాన జరుపుకుంటూ మండలంలోనే కాదు జిల్లాలోనే మంచి గ్రామ పంచాయతీగా ముందుంచాలని మేము సర్పంచ్ గారిని.